ప్రకటన గ్రంథంలో ఈ మాట దేవుడు సెలవిచ్చాడంటే, ఎవరెవరు పరలోక రాజ్యానికి పోరని దేవుడు సెలవిచ్చాడయ్యా అంటే, ప్రకటన గ్రంథంలో మనకు ఒక మాట సెలవిచ్చాడు. 22వ అధ్యాయము 15వ వచనంలో ఈ వాక్యం సెలవు ఉంది. ఏమని? కుక్కలను, మాంత్రికులు, వ్యభిచారులను, నరహంతకులను, విగ్రహారాధికులను, అబద్ధికులు, అబద్ధమును ప్రేమించి జరిగించేవారు ప్రతివాడును వెలుపట నుందురు. ఎక్కడ వెలుపట అంటే పరలోక రాజ్యంలో వారికి స్థానము లేదు. అయితే ఎందుకు వీటిలను కుక్కలతో సమానంగా పోల్చాడంటే కారణం ఏంటంటే, ఈ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తులు ఏం చేస్తారంటే కుక్కలతో సమానంగా పోల్చడానికి ఈ కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు పాపాన్ని ప్రేమించారంట. ప్రేమించి జరిగించారంటే అంటే దేవుని వాళ్ళు వద్దనుకున్నట్టే కదా. దేవుని వారు వద్దనుకున్నట్టే, పాపాన్ని ప్రేమించి జరిగించి.